అందరికీ నమస్తే అండి. ఒక ఏజెంట్ వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది, ఒక ఏజెంట్కి ఒక కస్టమర్ మధ్య రిలేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ముందుగా ఏజెంట్ అంటే అది ఎవరైనా అవ్వచ్చు, అది ఒక ఇన్సూరెన్స్ సంబంధించిన వ్యక్తి అవ్వచ్చు, మార్కెటింగ్కి సంబంధించిన ప్రతి వ్యక్తులు కూడా చేసే పని ఏజెంటే అంటారు. ఒక ఏజెంటు ఒక కంపెనీ అంటే ఒక వ్యవస్థకి కస్టమర్కి మధ్యలో ఒక వారధి, వారధి అనుకోవచ్చు, రథ సారథి అనుకోవచ్చు. ఏజెంట్ అనే వ్యక్తి లేకపోతే చాలా పనులు చేసుకోలేరు, చాలా పనులు జరగవు. అయితే ఏజెంటు అసలు ఏజెంటు ఏం చేస్తాడు? ఒక కస్టమర్కి తన మనసు అనుకోని తను చేసే ప్రొఫెషన్ ఏదైతే ఉందో దాని గురించి క్లుప్తంగా చెప్పి నచ్చ చెప్పి ప్రయత్నం చేసే పనిలో ఏజెంట్ ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకు? ఆ కస్టమర్ మనవాడు అనుకున్న తర్వాత తనకి మంచి చెడ్డ బాగోగులు అన్నీ చూసుకొని తను ఎక్కడ ఎవరి దగ్గరైనా ఇబ్బంది పడతాడేమో ఏ విషయంలోనైనా చెప్పేసి తన సొంతంగా తన మనసు అనుకొని తన బాగోగులన్నీ చూసుకునే ప్రయత్నంలో తనకి తరచుగా ఫోన్ చేసే ప్రయత్నంలో ఉంటాడు ఏజెంట్. ఒక విధంగా చెప్పాలంటే ఏజెంట్ అనేవాడు చాలా మంచివాడు. ఎందుకంటే ఒక కస్టమరు తన ఇంట్లో వాళ్ళైనా తన గురించి అంతగా ఆలోచిస్తాడో లేదో తెలియదు, కానీ ఒక ఏజెంట్ మాత్రం మీ కష్ట సుఖాల కోసం ఆలోచించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక మార్కెటింగ్ వ్యక్తులు మాత్రమే ఉన్నారు. అది గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే ప్రయత్నంలో నువ్వు బాగుంటే పక్కవాడు నీ మీద ఏడ్చే ఏడ్చే రోజుల్లోనే నీ మంచి కోరేవాడు ఎవడుంటారంటే ఒక ఏజెంట్ వాడు ఉంటాడు. ఆ ఏజెంట్కి మనం ఏ విధంగా సపోర్ట్ చేయాలి? తను ఏదైతే ప్రపోజల్ మీ దగ్గర తీసుకువచ్చారో మీరు తీసుకుంటారు, ఇది తీసుకోవడం వల్ల మీరు లబ్ధి పొందుతారని ఒకటికి వంద సార్లు ఆలోచించి ఆ సబ్జెక్ట్ని ఏదైతే ఉందో అది మీ ముందు తెచ్చి పెడతాడు. తెచ్చిన తర్వాత మీకు ఇష్టం ఉంటే ఆ సబ్జెక్ట్ మీద ఆసక్తి చూపించండి, ఇష్టం లేకపోతే తనని ఇబ్బంది పెట్టకుండా ఇప్పుడు నాకు కుదరదు, లేకపోతే ఇప్పుడు నాకు సమయం లేదు, నెక్స్ట్ ఇప్పుడు నాకు ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం లేదు, సోర్స్ లేవని చెప్పి ఆ స్వామిని మెప్పించి ప్రయత్నం చేయాలి తప్ప తనని మీ చుట్టూ తెప్పించుకొని లేదా తను ఫోన్లు చేస్తే రిజెక్ట్ చేసే ప్రయత్నం దయచేసి చేయకండి. ఎందుకంటే ఏజెంటు మీతో ఆ ఏదైతే ప్రపోజల్ తీసుకొచ్చి కొనిపించడమో చేయడమో చేస్తే దానివల్ల ఆయనకు వచ్చింది ఏముంది? కంపెనీ నుంచి అప్రిషియేట్ కానీ కంపెనీ నుంచి వచ్చే ఆ one percent two percent commission రూపంలో వస్తుంది. లేదా మీరు ఇచ్చే మంచితనంతో ఇచ్చే గుడ్ will ఏదైతే ఉందో అది ఆయనకి ఒక నెల రెండు నెలల్లో ఉపయోగపడుతుంది. కానీ మీరు ఆ ప్రపోజల్ యాక్సెప్ట్ చేస్తే జీవితాంతం మీకు వచ్చే ఏదైతే రిటర్న్స్ ఉంటాయో అయితే ఆ ఫ్రూట్ మీరు ఎంజాయ్ చేస్తారో అది మీకు మాత్రమే దక్కుతుంది, కేవలం మీకు మాత్రమే దక్కుతుంది. దానికి కేవలం ఆయన పేరు చెప్పుకోవడం తప్ప ఆయనకి మీరు రూపాయి ఇచ్చే అవకాశం ఉండదు ఎక్కడా కూడాను. ఒక ఏజెంటు ప్రతి కస్టమర్ లైఫ్లో ఉండడం వల్ల కస్టమర్ ఎప్పుడు మోసపోడు, ఇది మాత్రం గుర్తుంచుకోండి.